Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియోలో బ్లౌజ్కి శారీలోని క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా పఫ్ హ్యాండ్స్ని ఎలా స్టిచ్ చేసుకోవాలో చూద్దామండి. అయితే మనం ముందుగా స్టిచ్ చేసుకోవడానికి ఇలా ఈ విధంగా హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. అలాగే శారీలో నుంచి క్లాత్ని ఇలా ఈ విధంగా తీసుకోవాలి. అయితే మనం ఇలా ఈ విధంగా శారీలోని క్లాత్ని కట్ చేసుకునేటప్పుడు వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ వరకు ఉండేలాగా మనం మార్క్ చేసుకుని స్ట్రైట్గా కట్ చేసేసుకోవాలి. స్ట్రైట్ పీస్ అనేది సరిపోతుందండి. వెడల్పు వచ్చి మనం 5 ఇంచెస్ మార్క్ చేసుకొని కట్ చేసుకుంటే మనకి ఈ పఫ్ హ్యాండ్స్కి ఈ క్లాత్ అనేది సరిపోతుంది. ఇక్కడైతే నేను ఇలా ఈ విధంగా 5 ఇంచెస్కి మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాను. ఇది మొత్తం నాకు వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్ అండి. ఇలా ఈ విధంగా మనం శారీలోని క్లాత్ని కట్ చేసుకోవాలి. అలాగే హ్యాండ్స్ వచ్చేసి నేను ముందు ఇలా ఈ విధంగా కట్ చేసేసుకున్నాను. అయితే మనం ఆది బ్లౌజ్ హ్యాండ్ కన్నా ఒక 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకోవాలండి. నాకు ఇక్కడ బ్లౌజ్ యొక్క లెంత్ వచ్చేసి 5 ఇంచెస్. అయితే నేను 3 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని 8 ఇంచెస్కి నేను హ్యాండ్ యొక్క లెంత్ని మార్క్ చేసుకొని కట్ చేసుకున్నాను. మీరు కూడా సేమ్ అదే విధంగా ఒక 3 ఇంచెస్ లేదా 2 ఇంచెస్ ఎక్స్ట్రా మార్క్ చేసుకొని కట్ చేసుకోండి. అలాగే దాని ప్రకారం మెయిన్ క్లాత్ని కూడా ఇలా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనం మధ్యలో బుట్టను పెట్టుకోవడానికి మధ్యలోని కొలతలు మార్క్ చేసుకోవాలండి. అయితే ఇక్కడ నేను హ్యాండ్ యొక్క లెంత్ వచ్చేసి 8 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాం కదా, అక్కడి నుంచి ఇలా ఈ విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. మధ్యలోకి ఇలా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇప్పుడు పైన కూడా ఇలా ఈ విధంగా 4 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇలా మనం కిందన అలాగే పైన ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకోవాలి 4 ఇంచెస్కి. మధ్యలోని మార్క్ చేసుకున్నాము ఫోల్డింగ్ దగ్గర. అలాగే హ్యాండ్కి లెఫ్ట్ సైడ్కి ఇలా ఈ విధంగా మనం మార్క్ చేసుకున్నాము 4 ఇంచెస్కి. ఇలా మార్క్ చేసుకొని ఇలా ఈ విధంగా మనం క్రాస్గా లైన్ డ్రా చేసుకోవాలి. అంటే కిందన మనం 4 ఇంచెస్ మార్క్ చేసుకున్నాము, అలాగే పైన 4 ఇంచెస్కి మార్క్ చేసుకున్నాము. ఆ రెండు లైన్ని ఇలా ఈ విధంగా మార్క్ చేసుకుని స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకోవాలి. ఇలా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డ్రా ప్రకారం కట్ చేసేసుకోవాలి. ఇలా మనం మధ్యలో క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఈ మధ్యలో క్లాత్కి మనం శారీలో క్లాత్ని ప్రిల్స్ పెట్టుకొని జాయిన్ చేసుకోవాలి. అయితే మనం శారీలో క్లాత్ని ఇలా ఈ విధంగా కట్ చేసుకున్నాం కదా, ఈ కట్ చేసుకున్నటువంటి క్లాత్కి మనం కుచ్చులు అనేవి పెట్టుకోవాలండి. అయితే దీన్ని ఇలా ఈ విధంగా సమానంగా ఫోల్డ్ చేసుకొని కట్ చేసుకోవాలి మధ్యలోని. ఇది వెడల్పు వచ్చేసి 5 ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. లెంత్ అనేది మనకి శారీలో ఎంత అయితే లెంత్ ఉందో ఆ లెంత్ అనేది సరిపోతుంది. అంటే మనకి శారీ లెంత్ ఉంటుంది కదా, ఆ లెంత్ అయితే సరిపోతుంది. వెడల్పు 5 ఇంచెస్సే కట్ చేసుకుంటే, లేకపోతే శారీ అనేది చిన్నగా అయిపోతుందండి. చూసుకొని కట్ చేసుకోవాలి. పెద్ద సైజు వాళ్ళకైతే కొద్దిగా చూసుకొని కట్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం మధ్యలో ప్రిల్స్ కోసం క్లాత్ని కట్ చేసుకోవాలి.
ఇప్పుడు మనం ఈ క్లాత్కి పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకోవాలండి. మనం మ్యాచింగ్ గల క్లాత్ని తీసుకొని ఇలా ఈ విధంగా కింద హ్యాండ్ లూజ్ దగ్గర స్ట్రైట్గా ఇలా ఈ విధంగా పైపింగ్ వేసుకోవాలి. కిందన పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలోని వి షేప్ కట్ చేసుకున్నాం కదా, అక్కడ ఇలా ఈ విధంగా మనం దాని చుట్టూ కూడా పైపింగ్ అనేది వేసుకోవాలి. కార్నర్ దగ్గరికి వచ్చేటప్పటికి సూదిని కిందకి పెట్టి పాదాన్ని పైకి లేపి అక్కడ మనం పైపింగ్ క్లాత్ని కట్ చేసుకోవాలి. థ్రెడ్ని కాదండి, క్లాత్ని కట్ చేసుకోవాలి. ఖర్చు క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఇలా ఈ విధంగా మనం పైపింగ్ అనేది వేసుకొని స్టిచ్ చేసుకోవాలి. లైనింగ్ క్లాత్కి పైపింగ్ వేసుకొని స్టిచ్ చేసుకున్న తరువాత ఇప్పుడు బ్లౌజ్ యొక్క మెయిన్ క్లాత్ని తీసుకొని రాంగ్ సైడ్ వచ్చి కిందకు ఉండాలి, రైట్ సైడ్ వచ్చి పైకి ఉండేలాగా పెట్టుకొని దాని మీదన మనం స్టిచ్ చేసుకున్నటువంటి లైనింగ్ క్లాత్కి పైపింగ్ వేసుకున్నాం కదా, ఆ క్లాత్ని ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని మనం పైపింగ్ పక్క నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం కిందన స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మధ్యలో కూడా పైపింగ్ దగ్గర ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ అనేది లాక్కుండా క్లాత్ని జరుపుకుంటూ మనం ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో ఉన్న క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా మధ్యలో క్లాత్ని కట్ చేసుకొని ఇప్పుడు దీని చుట్టూ కూడా ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా కట్స్ని పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం క్లాత్ని బయటకు తిరిగేసుకోవాలి. ఇలా లోపల ఉన్న క్లాత్ని బయటికి ఇలా ఈ విధంగా మనం తీసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం నీట్గా తీసుకున్న తరువాత ఇప్పుడు పైపింగ్ పక్క నుంచి మీదన మనం stitching అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా నీట్గా తిరిగేసుకున్న తర్వాత పైపింగ్ పక్క నుంచి ఒక పావించు గ్యాప్తో మనం ఇలా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా కింద పైపింగ్ దగ్గర అలాగే పైన పైపింగ్ దగ్గర కూడా ఇదే విధంగా స్టిచ్ చేసుకోవాలి.
అయితే ఇక్కడ మనం పైన వి షేప్ దగ్గర పైపింగ్ పక్కన కుట్టు వేసుకునేటప్పుడు కార్నర్ దగ్గరకు వచ్చేటప్పటికి సూదిని కిందకు పెట్టి పాదాన్ని పైకి లేపి అక్కడ మనం పైపింగ్ మీదకి కుట్టు అనేది రానివ్వాలి. ఇలా ఈ విధంగా వి షేప్ లాగా అలా కుట్టిన తర్వాత మరలా మనం పాదాన్ని తిప్పుకొని పైపింగ్ పక్క నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. ఇలా మనం నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మెయిన్ క్లాత్ని, లైనింగ్ క్లాత్ని వీటన్నింటినీ కూడా జాయిన్ చేసుకోవాలి. ఇప్పుడు దీని చుట్టూ ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం నీట్గా స్టిచ్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేసుకున్నాం కదా. ఇప్పుడు మనం పఫ్ కోసం తీసుకున్నటువంటి శారీలో క్లాత్ని తీసుకొని ఇక్కడ మధ్యలో బుట్ట కోసం మనం క్లాత్కి ఫ్రిల్స్ అనేవి పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం శారీలో క్లాత్ని తీసుకొని ముందు మనం మన వైపుకు కుచ్చులు అనేవి పెట్టుకోవాలి. ఇప్పుడు మనం పైన పెట్టుకున్న తర్వాత అప్పుడు కిందన ఆపోజిట్లో పెట్టుకోవాలండి కుచ్చులు అనేవి. లేదు రెండు వైపులా కూడా స్ట్రైట్గా అంటే మన వైపుకే పెట్టుకున్నా పర్వాలేదు, లేదు అంటే ఆపోజిట్గా పెట్టుకున్నా పర్వాలేదు. ఇక్కడైతే నేను ఆపోజిట్గా పెడుతున్నానండి ప్రిల్స్ అనేవి. ఇలా మనం పైన పెట్టుకున్న తర్వాత ఇప్పుడు కిందన ఆపోజిట్గా ఇలా ఈ విధంగా పెట్టుకోవాలి. ఇలా ఈ విధంగా మనం ఈ క్లాత్కి ఇలా ఈ విధంగా కుచ్చులు పెట్టుకున్నాం కదా. ఇప్పుడు మధ్యలో క్లాత్ ఉంది కదా, మనం లైనింగ్ క్లాత్కి మధ్యలో వి షేప్ దగ్గర క్లాత్ని కట్ చేసుకున్నాం కదా, ఆ క్లాత్ని తీసుకొని ఇప్పుడు ఈ క్లాత్కి జాయిన్ చేసుకోవాలి. ఇలా ఈ ప్రిల్స్ క్లాత్కి ఇలా ఈ విధంగా పెట్టుకొని మనం జాయింట్ అనేది చేసుకోవాలి.
ప్రిల్స్ క్లాత్ రైట్ సైడ్ వచ్చి కిందకు ఉండాలి, రాంగ్ సైడ్ వచ్చి పైకి పెట్టుకొని రాంగ్ సైడ్కి ఈ క్లాత్ని మనం జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం సమానంగా పెట్టుకొని కింద ప్రిల్స్ క్లాత్కి ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. క్లాత్ అనేది లాక్కూడదండి, లాక్కుండా ఇలా ఈ విధంగా మనం స్లోగా జాయింట్ అనేది చేసుకోవాలి. ఇలా జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు ఎక్స్ట్రా క్లాత్ని కట్ చేయకండి. ఎందుకంటే మనము వేరేగా మనం క్లాత్ని కట్ చేసుకొని స్టిచ్ చేయలేదు కదా, సేమ్ మనం కట్ చేసుకున్న క్లాత్ని మనం జాయింట్ చేసుకున్నాము. అయితే ఇక్కడ మనకి ఖర్చు అనేది అవసరం ఉంటుందండి, అందుకని ఆ క్లాత్ని కట్ చేయకుండా ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. తర్వాత మనం కట్ చేసుకోవాలండి జాయింట్ చేసుకున్న తర్వాత, లేకపోతే క్లాత్ అనేది చిన్నగా అయిపోతుంది. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ఫ్రిల్స్ క్లాత్ అనేది కిందన పెట్టుకొని బ్లౌజ్ అనేది పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకొని ఇప్పుడు ఇక్కడ మనం పైపింగ్కి పావించి కుట్టు అనేది వేసుకున్నాం కదా, ఆ కుట్టు మీద నుంచి ఇలా ఈ విధంగా స్టిచ్ చేసుకోవాలి. కింద మనం పఫ్ క్లాత్ని పెట్టుకొని పైన పైపింగ్ పక్కన పావించి కుట్టు ఉంది కదా, ఆ కుట్టు పక్క నుంచి ఇలా ఈ విధంగా మనం క్లాత్ని జాయింట్ చేసుకోవాలి. ఇలా మనం క్లాత్ని జాయింట్ చేసుకున్నాం కదా, ఇప్పుడు వెనక్ సైడ్కి తిరిగేసుకుంటే ఇక్కడ మనకి ఎక్స్ట్రా క్లాత్ ఉంటుంది కదా, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా పైకి మనం ఫోల్డ్ చేసుకొని పక్కన పైపింగ్ పక్క నుంచి మరలా మనం కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కింద క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని ఇప్పుడు మెయిన్ క్లాత్ వైపుకి క్లాత్ని తిరిగేసుకొని పావించి కుట్టు దగ్గర కాకుండా పైపింగ్ పక్క నుంచి మనం కుట్టు అనేది వేసుకోవాలి.
అలాగే రెండో వైపు కూడా మనం క్లాత్ని ఇలా ఈ విధంగా ఫోల్డ్ చేసుకొని పైపింగ్ పక్క నుంచి కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం కుట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇక్కడ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని ఇప్పుడు కట్ చేసుకోవాలి. అదే మనం ముందు కట్ చేసుకుంటే ఒక్కొక్కసారి క్లాత్ అనేది ఎక్కువ తక్కువ అనేది వస్తుందండి. ఇలా ఇప్పుడు కట్ చేసుకుంటే మనకి క్లాత్ అనేది సరిపోతుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. ఇలా ఈ విధంగా మనం కట్ చేసుకున్నాం కదా, సేమ్ ఇదే విధంగా రెండో హ్యాండ్ కూడా మనం స్టిచ్ చేసుకోవాలి. రెండో హ్యాండ్ కూడా స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనం వీటి రెండింటిని కూడా సమానంగా పెట్టుకొని ఆది బ్లౌజ్ ప్రకారం ఈ హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి. ఇలా మనం రెండు హ్యాండ్స్ని కూడా తీసుకొని ఇలా నీట్గా సమానంగా పెట్టుకోవాలి. కుచ్చులు అనేవి ఒకదాని కింద ఒకటి వచ్చేలాగా ఇలా ఈ విధంగా పెట్టుకొని కిందన ఇలా పైపింగ్ ఉంది కదా, ఆ పైపింగ్ సెంటర్ పాయింట్ అనేది కరెక్ట్గా వచ్చేలాగా ఇలా ఈ విధంగా పెట్టుకొని ఇప్పుడు వీటి రెండింటిని ఫోల్డ్ చేసుకొని ఆది బ్లౌజ్ని తీసుకొని ఆది బ్లౌజ్ ప్రకారం కొలతను మార్క్ చేసుకొని హ్యాండ్స్ని కట్ చేసుకోవాలి నీట్గా. ఇలా కట్ చేసుకుంటే కొత్తగా నేర్చుకునే వారికి స్టిచ్ చేయడానికి ఈజీగా ఉంటుందండి. లేకపోతే హ్యాండ్ లెంత్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకని నేను ఇక్కడ 3 ఇంచెస్ అనేది ఎక్స్ట్రా మార్క్ చేసుకున్నాను. ఇప్పుడు మనం బ్లౌజ్ ప్రకారం కొలతలు మార్క్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. అయితే ఇక్కడ పైన కట్ చేసుకునేటప్పుడు జాగ్రత్తగా కట్ చేసుకోవాలండి. మనం పెట్టుకున్న ప్రిల్స్ అనేవి ఊడిపోతాయి. అలా ఊడిపోయినప్పుడు ఒకవేళ ఊడిపోతే కనుక మరలా మీరు స్టిచ్ చేసుకోండి. ప్రిల్స్ అనేవి ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా ఈ విధంగా మనం నీట్గా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ లోతును కూడా కట్ చేసుకోవాలండి. ఫ్రంట్ లోతుని ఒక పావించి మార్క్ చేసుకొని కట్ చేసుకోవాలి. అలా కట్ చేసుకున్న తర్వాత మనం ఈ హ్యాండ్స్ని బ్లౌజ్కి జాయిన్ చేసేసుకోవాలి. ఇలా ఈ విధంగా మనం బుట్ట హ్యాండ్స్ని ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you friends.